Chinni serial today episode. మధుని కొంతమంది కిడ్నాపర్స్ కిడ్నాప్ చేస్తారు. అప్పుడు మధు కిడ్నాప్ అయిన తర్వాత కిడ్నాపర్స్ ఫోన్ తోటి మ్యాడీకి లొకేషన్ పెడుతుంది. లొకేషన్ పెట్టిన తర్వాత మ్యాడీ మధు లొకేషన్ పెట్టింది కదా అనేసి మధు వాళ్ళ అమ్మా నాన్నకి ఫోన్ చేసి, అంకుల్ మధు ఎక్కడుందో నాకు తెలిసింది, నేను తీసుకొస్తాను అంకుల్ అనేసి వాళ్ళకి చెప్పి ఆ లొకేషన్ దగ్గరికి వస్తాడు. వచ్చేసరికి ఆ కిడ్నాపర్స్ మధుని వేరే దగ్గరికి షిఫ్ట్ చేయడం కోసం బయటకు తీసుకొస్తూ ఉంటారు. అప్పుడే మ్యాడీ వాళ్ళని చూస్తారు. చూసి ఎవర్రా నువ్వు అనేసి కిడ్నాపర్స్ అంటారు. అప్పుడు మధు నీకు యమునిరా అనేసి చెప్తాడు అని వాళ్ళతో ఫైటింగ్ చేసి మధుని విడిపిస్తాడు. Madhu thank you thank you so much Maddy, నువ్వు రాకపోతే నేను ఏమయ్యేదాన్నో ఈరోజు అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ నీవు బాగానే ఉన్నావు కదా మధు అనేసి అడుగుతాడు. అప్పుడు మధు నేను బాగానే ఉన్నాను, ఎవరో ఆ కిడ్నాపర్స్ నన్ను కిడ్నాప్ చేశారు, ఆ కిడ్నాపర్స్తో వేరే వాళ్ళు ఎవరో కిడ్నాప్ చేయమన్నారు మ్యాడీ, నాకెవరో వాళ్ళు తెలియదు అంటుంది. అప్పుడు మ్యాడీ అయినా నిన్ను కిడ్నాప్ చేయవలసిన అవసరం ఎవరికుంది మధు అనేసి అంటాడు. అప్పుడు మధు నాకు తెలియదు మ్యాడీ, నన్ను కిడ్నాప్ చేసేటప్పుడు అమ్మ నాన్న అలాగే తమ్ముడు ముగ్గురు ఉన్నారు, వాళ్ళు చాలా టెన్షన్ పడుతున్నారే, మనం ఫస్ట్ వాళ్ళని కలుద్దాం అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ నువ్వు లొకేషన్ పెట్టగానే నేను మీ అమ్మ నాన్నకి ఫోన్ చేసి మధు ఎక్కడుందో నాకు తెలిసింది, నేను తీసుకొస్తాను ఆంటీ, టెన్షన్ పడకండి ఆంటీ అనేసి మీ అమ్మ నాన్నకి చెప్పాను అనేసి అంటాడు. అని మధు తొందరగా ఇంటికి వెళ్దాం పద మ్యాడీ అనేసి ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళేసరికి సుబ్బు అలాగే స్వరూప చంటి ముగ్గురు మధు కోసం వెయిట్ చేస్తారు. అప్పుడు మధును చూసి వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. అమ్మ మధుని ఇంకేం కాలే కదమ్మా అనేసి అంటారు. అప్పుడు ఏం కాలేదమ్మా, నేను చాలా జాగ్రత్తగా ఉన్నాను, మ్యాడీ నన్ను కాపాడాడమ్మా అనేసి చెప్తుంది. అప్పుడు స్వరూప అవును మ్యాడీ బాబు నువ్వు ఉన్నంతసేపు మధుకు ఏం కాదు అనేసి అంటుంది. అలాగే సుబ్బు చాలా thanks బాబు, నీకు చేతులెత్తి దండం పెడతాను అనేసి అంటాడు. అప్పుడు మధు మ్యాడీ ఉన్నంతసేపు నా పక్కన ఎవ్వరూ నన్ను ఏం చేయలేరమ్మా అనేసి మధు అంటుంది. చంటి నీకు దండం పెడితే సరిపోదు, అమెరికా అబ్బాయి కాళ్ళు మొక్కాలి మా అక్కని సేఫ్గా ఇంటికి తీసుకొచ్చినందుకు అనేసి అంటాడు. అప్పుడు మ్యాడీ ఎందుకు మీరు అంత పెద్ద మాటలు మాట్లాడుతున్నారు, నా ఫ్రెండ్కు కష్టం వస్తే తీర్చే బాధ్యత నాది కాదా, మధు అంటే ఎవరు నా ఫ్రెండ్ కదా అనేసి మధు భుజం మీద చేయేస్తాడు. అప్పుడు మధు చాలా హ్యాపీగా ఉంటుంది. అప్పుడు మధు మ్యాడీ నన్ను కాపాడాడు, ఎప్పుడైనా నన్ను కాపాడతాడు, మ్యాడీ నా పక్కన ఉంటే నాకేమవ్వదు అనేసి అనుకుంటుంది. అప్పుడు సుబ్బు చాలా thanks బాబు అనేసి అంటాడు. తర్వాత మ్యాడీ ఆ కిడ్నాప్ చేసిన వాళ్ళెవరో నేను కనుక్కుంటాను అనేసి అంటాడు. అప్పుడు స్వరూప ఏమద్దులే బాబు, ఎవరో ఇప్పుడైతే మధు సేఫ్గా వచ్చింది కదా, ఇంకొకసారి జాగ్రత్తగా ఉందాం, నువ్వు మళ్ళీ ఇబ్బందులు పడకు బాబు అనేసి అంటుంది. అప్పుడు మ్యాడీ సరే ఆంటీ ఇక నేను వెళ్ళొస్తాను అనేసి అంటాడు. అప్పుడు సరే బాబు అనేసి మ్యాడీ వాళ్ళ ఇంటికి వెళ్తాడు.
అప్పుడు నాగవల్లి అలాగే దేవ ఇద్దరు మాట్లాడుకుంటారు. దేవ, నాకెందుకో అనుమానంగా ఉంది, మ్యాడీ మధును లవ్ చేస్తున్నాడేమో, లేదంటే పూజ మధ్య నుంచి మధును కాపాడడం ఏంటి, అదే ఫ్రెండ్ అయితే ఎవరికైనా చెప్పేవాడు కదా వాళ్ళ ఫ్రెండ్కు, నాకెందుకు అనుమానంగా ఉంది మ్యాడీ మధుని లవ్ చేస్తున్నాడు అనేసి. అప్పుడు నాగవల్లి షాక్ అయిపోతుంది. లేదు బావా, మధుని ఏం లవ్ చేయట్లేడు, వాడు చిన్నిని లవ్ చేశాడు, కానీ మధుని ఓన్లీ ఒక కేవలం ఒక ఫ్రెండ్ లాగానే చూస్తున్నాడు అనేసి అంటుంది. అప్పుడు దేవా, ఫ్రెండులా చూసేవాడైతే ఎందుకు అలా వెళ్తాడు, ఎమ్మటే వెళ్ళేవాడు కాదు కదా శ్రేయతో పూజ పెట్టుకున్నప్పుడు, అప్పుడేమో చిన్ని అని అన్నాడు, ఇప్పుడేమో మధుతో లవ్లో ఉన్నాడేమో నాకు అనిపిస్తుంది అనేసి అంటాడు. అప్పుడే మ్యాడీ వస్తాడు. వచ్చినప్పుడు వచ్చి నాగవల్లితో మమ్మీ మధుని సేఫ్గా వాళ్ళ ఇంట్లో దించి వస్తున్నాను అనేసి చెప్తాడు. అప్పుడు మను వాళ్ళ పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉన్నారు మమ్మీ అనేసి చెప్తాడు. అప్పుడు దేవా, అంటే వాళ్ళ పేరెంట్స్ హ్యాపీగా ఉంటే సరిపోతుందా, మేము మా పే అంటే నీ పేరెంట్స్ నువ్వు హ్యాపీగా ఉంచనవసరం లేదా, నువ్వెందుకు అసలు అలా వెళ్ళావు, పూజ మధ్యలో శ్రేయ జీవితం ఏం కావాలి అనేసి అంటాడు. అప్పుడు దేవా, నా నేను చూసుకునేవాడిని కదా, మధును కిడ్నాప్ చేశారంటే నేను పోలీసులకు చెప్పేవాడిని కదా, నువ్వే వెళ్ళాలనేంటి అనేసి అంటాడు. అప్పుడు మ్యాడీ, మా ఫ్రెండ్ కాబట్టి వెళ్ళాను డాడీకి, మధు కేవలం ఫ్రెండే అనేసి అంటాడు. అప్పుడు అప్పుడేమో చిన్ని గురించి వెళ్ళావు, ఇప్పుడేమో మధు గురించి వెళ్తున్నాను అంటున్నావు అనేసి అంటాడు. అప్పుడు మ్యాడీ, చిన్నికి మధుకి అసలు పోల్చకండి, చిన్నినేమో మా అమ్మను చంపిన దుర్మార్గురాలి కూతురు, కానీ మధు మాత్రం నా ఫ్రెండ్ చాలా మంచిది, తనని మధుని చిన్నిని అస్సలు పోల్చకండి డాడీ, మధు నా ఫ్రెండు బెస్ట్ ఫ్రెండు అనేసి చెప్తాడు. అప్పుడు దేవ, అప్పుడు ఆ చిన్ని వల్ల నువ్వు ప్రాబ్లమ్స్ ఇరుక్కున్నావు, ఈ మధు వల్ల కూడా ప్రాబ్లమ్స్ ఇరుక్కుతావు నాన్న అనేసి అంటాడు. అప్పుడు మ్యాడీ, ఈ మధు వల్ల నేను చాలా సంతోషంగా ఉన్నాను, ఆ చిన్ని వల్ల బాధలో ఉన్నాను, కానీ ఈ మధు నా బెస్ట్ ఫ్రెండ్ డాడీ అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత మధు ఒక ఐస్ క్రీమ్ దగ్గర కలుస్తుంది మ్యాడీని. మ్యాడీ, నేను ఈ విషయం మర్చిపోలేకపోతున్నాను, ఆ కిడ్నాపర్స్ నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు మ్యాడీ వచ్చి, అసలు ఆ కిడ్నాపర్స్ ఎందుకు కిడ్నాప్ చేశారో అది మర్చిపో నువ్వు, ఇక ఇప్పుడు ఇప్పుడు టెన్షన్ పడుతూ రేపటి దాని గురించి ఆలోచించకుండా ఎన్ని రోజులు అలా టెన్షన్ పడుతూ ఉంటావు, అయినా రేపు మన కాలేజీలో ప్రోగ్రామ్ ఉంది కదా, ప్రోగ్రామ్ కోసం మనం ప్రిపేర్ కావాలి, మన ఇద్దరి పేర్లు కూడా ఇచ్చాం కదా, నువ్వు హ్యాపీగా ఉండు, రేపు మన ఇద్దరం కాలేజ్కి వెళ్దామంటే మధు వద్దులే మ్యాడీ నేను రాను అంటుంది. అప్పుడు మ్యాడీ, నువ్వు కూడా రావాలి, నేను మార్నింగ్ వచ్చి నిన్ను తీసుకెళ్తాను అనేసి చెప్తాడు. సరే అనేసి మధు అంటుంది. తర్వాత మధుని వాళ్ళ ఇంట్లో డ్రాప్ చేసి మ్యాడీ వెళ్ళిపోతాడు. తర్వాత కాలేజీలో సంజు మా మ్యాడీ నేను ఎలాగైనా మధుని కిడ్నాప్ చేస్తే మ్యాడీ ఏమో తనని విడిపించాడు, కానీ ఎలాగైనా మ్యాడీకి అప్సెట్ అయ్యేలా చేయాలి, ప్రోగ్రాంలో వాడు ఫస్ట్ రాకుండా చేయాలనేసి సంజు ప్లాన్ చేస్తాడు. శ్రేయ లోహిత అలా అలా వస్తూ ఉంటారు. వస్తూ ఉంటే శ్రేయ దగ్గరికి వెళ్ళి, శ్రేయ నీ మ్యారేజ్ ఫిక్స్ అయిందంట కదా, చాలా హ్యాపీగా ఉంది మాకు అనేసి చెప్తాడు. అప్పుడు శ్రేయ చాలా thanks అనేసి చెప్తుంది. అప్పుడు సంజు, అయినా అప్పుడేమో చిన్ని చిన్ని అని తిరిగాడు మీ బావ, ఇప్పుడేమో మధు అని తిరుగుతున్నాడు. నీ బావకి అసలు ఒకవేళ నీ పెళ్ళైనా కానీ చిన్నిల్లు పెద్దిల్లు ఉంటట్టుంది కదా, నువ్వు తిడితేనేమో మధు దగ్గరికి వెళ్తాడు, మధు తిడితేనేమో నీ దగ్గరికి వస్తాడు మీ బావ అనేసి లేనిపోనివన్నీ చెప్పి లో శ్రేయకి ఎక్కించి చెప్తాడు. అప్పుడు లోహిత కూడా శ్రేయతో, నేను చెప్పాను కదా మధు మధుతో మీ బావ ఎంత దూరంగా ఉంటే అంత మంచిదని, అయినా నువ్వు వినలేనా మాట అనేసి లోహిత కూడా ఎక్కించి చెప్తుంది శ్రేయకి. అప్పుడే సంజు ఆ దూరం నుంచి మ్యాడీ మధు ఇద్దరు బండి మీద వస్తుంటే చూస్తాడు. చూసి చూసు చూడు శ్రేయ, మీ బావ అలాగే మధు ఇద్దరు బండి మీద వస్తున్నారు, నువ్వేమో నేను చెప్తే నమ్మవు అనేసి అంటాడు. అప్పుడు శ్రేయ వాళ్ళిద్దరిని బండి మీద చూసి బండి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళి అడ్డుగా నిలబడుతుంది. అప్పుడు మ్యాడీ బండి ఆపి, ఎందుకు అలా అడ్డుగా నిలబడ్డావు శ్రేయ అనేసి అడుగుతాడు. అప్పుడు శ్రేయ, బావ నేనేమో ఇంటి దగ్గర నుంచి నీ బండి మీద వస్తానంటేనేమో నాకు పని ఉందని వెళ్ళిపోయావు, ఇదేనా నీ పని అనేసి అంటుంది. అని నీకు బుద్ధి లేదా మధు, అయినా నువ్వు పెళ్లి ఫిక్స్ అయిన అబ్బాయితో బండి మీద రావడం ఏంటి, నువ్వు మా బావ అంటే ఎంతోమంది అమ్మాయిలతో తిరుగుతాడు, అయినా నువ్వెందుకు మా బావతో తిరుగుతున్నావు, నువ్వు అమ్మాయివి కదా అనేసి అంటూ ఉంటుంది. నీకు బుద్ధి లేదా అనేసి కూడా అంటుంది. అప్పుడు మధుకు కోపం వస్తుంది. అలాగే మ్యాడీకి కూడా కోపం వస్తుంది.